రమా, నాదో చిన్న కోరిక తీరుస్తావా? అడిగాడు రాఘవ్. రమ కంటిలో సన్నని కన్నీటి పొర. అది అతని కళ్ళబడకూడదనేమో కాస్త పక్కకి తిరిగింది. బలహీనమైన అతని స్వరంలోని ఆర్ద్రతకి చలించిపోయిందో, ఇక ఇప్పుడు తీర్చకుంటే ఎప్పటికీ తీర్చలేనని బాధపడుతుందో తెలీదు. రమ వైపు నిశితంగా పరిశీలించి చూశాడు. కళ్ళ క్రింద నల్లటి వలయాలు, పీక్కుపోయిన ముఖం. అసలు రోగి నేనా తనా అని సందేహిస్తారు చూసిన వారెవరైనా. నేను కోరబోయే కోరిక నా వరకు సమంజసమే. రమ కూడా అర్థం చేసుకుంటుందనే నమ్మకం నాకుంది. మరి నా కోరిక ఈ సమాజం దృష్టిలో నన్నెలా నిలబెడుతుందో తెలీదు. ఇంతకీ ఈ విషయాన్ని ఆమె ఎలా అర్థం చేసుకుంటుందో, అసలు సరే అంటుందో లేదో, నా కోరిక తీరుతుందో లేదో. ఇలా ఆలోచిస్తూ నిట్టూర్చిన రాఘవ్ని చూసి రమ దుఃఖాన్ని అదుపు చేసుకొని, మీరు దిగులు పడకండి, మీ కోరిక తీరుస్తాను. ఎప్పుడూ ఒకే ఒక కోరిక అండమే తప్ప ఆ కోరిక ఏంటో చెప్పరు. ఇప్పటికైనా చెప్పండి, నా సాయశక్తులా ప్రయత్నిస్తాను. దుఃఖంతో స్వరం కంపిస్తూ ఉండగా అంది రమ. రమని బాధపెడుతున్నాడని తెలుసు, కానీ తను ఈ విషయంలో బలహీనుడు. తనకిప్పుడు రమని అభ్యర్థించడం తప్ప మరో గత్యంతరం లేదు. ఇక తన ఈ ఊపిరి సయ్యాటలు ఎన్నాళ్ళో తెలీదు. తీరని కోరికతో తన జీవితం తీరిపోవడం అతనికిష్టం లేదు. భార్య రమ అతని మరదలే కనుక, అతన్ని ప్రాణప్రదంగా ప్రేమించిన మనిషి కనుక ఆమెని ఎలాగైనా ఒప్పిస్తాను అంటూ అతని చేతిలో తన చెయ్యి వేసింది ప్రమాణం చేస్తున్నట్లు. రమా, నిన్ను బాధపెడుతున్నాను కదా, నేనెంత దుర్మార్గుణ్ణో కదా. నా జబ్బుతో మాత్రమే కాదు, నా కోరికతో కూడా నిన్ను బాధ పెడుతున్నాను అంటూ రమ కళ్ళల్లోని భావాలని వెతికి చూశాడు రాఘవ్. మీరు సందేహించకండి బావా, మీ కోరికని తీర్చలేకపోయాననే బాధ నాకు మిగలనీయకండి దయచేసి. కళ్ళల్లో నుండి ఉబుకుతున్న కన్నీటి చుక్కలని బయటికి రానియకుండా అణిచివేసింది. నీవు ప్రేమమూర్తివని తెలుసును రమా, కానీ ఏదో తప్పు చేశానన్న భావం, నీతో పంచుకోలేని బలహీనతతో ఇంతవరకు దాచిపెట్టాను. అసలు నిన్ను పెళ్లి చేసుకునే ఉద్దేశం నాకు మొదటి నుండి లేదు రమా. మీ అమ్మా నాన్న కొద్ది నెలల వ్యత్యాసంతో చనిపోవడంతో, అమ్మ నిన్ను తీసుకొచ్చేయడంతో మనమంతా చిన్నప్పటి నుండి కలిసి పెరిగాం. యుక్త వయసు వచ్చినా నిన్నెప్పుడూ నేను మరోలా ఊహించుకోలేకపోయాను. వైజాగ్లో నా కాలేజ్ చదువు, అప్పుడప్పుడు సెలవులకి రావడం వెళ్ళిపోవడం. నువ్వు నా వైపు ఆరాధనగా చూసే చూపులు నాకు అర్థమయ్యేవి కావు.
నేను పీజీ చేస్తున్నప్పుడు రాగిణి నా క్లాస్మేట్. ఎప్పుడూ తన చదువు తప్పించి మరో ధ్యాసలేని రాగిణి అంటే ప్రేమ కలిగింది. నా చదువు పూర్తయింది. హైదరాబాదులో ఉద్యోగం వచ్చిందని రాగిణికి చెప్పి నా ప్రేమ విషయం కూడా చెప్దామని ఆమెని కలిశాను. నేను ప్రేమిస్తున్నానని చెప్పగానే తాను పెళ్లికి అనర్హురాలని, తనకి పంతొమ్మిది సంవత్సరాల వయసులోనే ఆమె దూర బంధువుల అబ్బాయితో వివాహమైందని, పెళ్ళైన రెండు సంవత్సరాలకి అతను న్యూమోనియాతో చనిపోయాడని చెప్పింది. అయినా పర్వాలేదన్నాను. మీ పెద్దవాళ్ళు ఒప్పుకుంటే నాకు అభ్యంతరం లేదంది. అమ్మకి ఈ విషయం చెప్తే చాలా గొడవ చేసింది. రమని తప్పించితే మరే అమ్మాయిని కోడలుగా స్వీకరించలేనని తెగేసి చెప్పింది. పైగా కులం కాని అమ్మాయి, నీ చెల్లెళ్ల పెళ్ళిళ్ళు కష్టమవుతాయని, రమని చేసుకోకపోతే తను చచ్చినంత ఒట్టని చెప్తూ నన్ను బలహీనుణ్ణి చేసేసింది. రాగిణికి ఈ విషయం చెప్తే నువ్వు నీ మరదల్ని చేసుకోవడమే ఉత్తమం అంది. నీతో నా పెళ్ళి నా ఇష్టంతో ప్రమేయం లేకుండా జరిగిపోయింది. రాగిణికి కూడా హైదరాబాదులో ఉద్యోగం వచ్చింది. రాగిణిని మర్చిపోలేకపోయాను. అప్పుడప్పుడు తనని కలుసుకోవడంతో తిరిగి మా మధ్య బంధం బలపడింది. తప్పు చేస్తున్నానని ఆ సమయంలో అనుకోలేదు. నీతో ముభావంగా ఉండేవాడిని. ఆఫీస్ టూర్ అని చెప్తూ రాగిణి దగ్గర గడిపేవాణ్ణి. మేమిద్దరం ఇష్టపూర్వకంగా కలుస్తూ ఉండేవాళ్ళం. ఫలితం రాగిణి తల్లయింది. మాకు కూతురు పుట్టింది. అలసటతో మాట్లాడలేక కాసేపు మౌనంగా ఉండిపోయాడు రాఘవ్. అవును బావా, నువ్వంటే చాలా ఇష్టంగా ఉండేది చిన్నతనంలో. ఊహొచ్చిన తర్వాత నా కలల రాకుమారుడివి నువ్వే అన్నట్లుగా ఊహించుకునేదాన్ని. నన్ను చేసుకోవడం నీకు ఇష్టం లేదని అప్పుడే ఎందుకు చెప్పలేకపోయారు బావా? మీరు నాకు ఈ విషయాన్ని అప్పుడే చెప్తే నేను మీ పెళ్ళి రాగిణితోనే అయ్యేటట్లు చూసేదాన్ని కదా అని మనసులో తలబోసింది. కొద్దిసేపు గడిచాక రాఘవ చెప్పడం కొనసాగించాడు. నేను రాగిణి దగ్గరికి వెళుతున్నా అదివరకట్లాగా ఉండేది కాదు. ఎందుకో ముభావంగా ఏదో బాధని దిగమింగుకుంటున్నట్లుగా కనబడేది. ఎందుకలా ఉంటున్నావని అడిగాను. ఏమీ లేదనేది. ఒక వారం రోజుల తర్వాత తనని కలవాలని వెళ్ళాను. తను లేదు. పక్కింటి వాళ్ళని అడిగితే రెండు రోజుల క్రితమే ఆవిడిల్లు ఖాళీ చేశారని, ఎక్కడికి వెళ్ళిందో తెలియదన్నారు.
ఆఫీసులో వాకబు చేస్తే నెల రోజుల క్రితమే రిజైన్ చేసిందని చెప్పారు. ఎన్ని రోజులు చూసినా తన జాడ తెలియలేదు. ఏ సమాచారం లేదు తన నుండి. రాత్రి పగలు రాగిణి ఆలోచనలే. సంవత్సర కాలం నిర్వికారంగా గడిచిపోయింది. సడన్గా నా హృద్రోగ సమస్య, అనారోగ్యం, డాక్టర్ల మందులతో కాలం భారంగా నడుస్తున్న సమయంలో ఒకరోజు రాగిణి నుండి లెటర్ వచ్చింది. తనకి ఓవేరియన్ క్యాన్సర్ ఆఖరి దశలో ఉందని, ఎక్కువ రోజులు బ్రతకనని రాసింది. రమకి అన్యాయం చేసిన ఫలితంగా దేవుడు తనకి శిక్ష విధించడం న్యాయమేనని, పాపని ఒక స్నేహితురాలికి అప్పగించానని వ్రాసింది. స్నేహితురాలి ఫోన్ నెంబర్ ఇచ్చింది. తనను చూడ్డానికి రావద్దని మరీ మరీ కోరింది. అయినా నేను కదల్లేని స్థితిలో ఉన్నాను. అలసటితో తను చెప్పాలనుకున్న విషయం చెప్పలేక నిస్త్రాణగా వాలిపోయాడు. వారం రోజులు రాఘవ ఆరోగ్య పరిస్థితి మరీ సీరియస్ అయింది. ఆ రోజు ఉదయం కాస్తంత మాట్లాడగలుగుతున్నాడు. రమా, ఇలా దగ్గరకొచ్చి నా దగ్గర కూర్చోవు అంటూ ఆర్ద్రంగా పిలిచాడు. బావా, మీరెక్కువ మాట్లాడకండి. ఇదిగో మిమ్మల్ని చూడాలని నాగపూర్ నుండి శ్రీలత వచ్చారు. శ్రీలత వెంట ఒక నాలుగు సంవత్సరాల పాప ముద్దుగా అందంగా ఉంది. రాఘవ్కి తనను తాను పరిచయం చేసుకుంటూ రాగిణి ఫ్రెండునని చెప్పింది. మీ మిస్సెస్ రమగారు ఫోన్ చేస్తే వచ్చాను రాఘవ్ గారు. మీ గురించి రాగిణి అంతా చెప్పింది. రమ వైపు సాలోచనగా చూశాడు. బావా, కంగారు పడకండి. మీరు నాకేం చెప్పాలనుకున్నారో, నా నుండి ఏం కోరుకుంటున్నారో అర్థం చేసుకోలేని అమాయకురాల్ని కాదు. ఇందులో నా తప్పు ఉంది. మిమ్మల్ని పిచ్చిగా ప్రేమించి మీరే కావాలని కోరుకొని మీకు ఇష్టం లేకపోయినా బలవంతంగా నా వాడిని చేసుకోవడం ఎంత స్వార్థపరురాలనో అనుకుంటూ ఉంటాను. బావా, ఒకసారి మీ డైరీలు తప్పని తెలిసినా చదివాను. మీ మౌనం వెనక ఏం దాగుందో తెలుసుకోవాలన్న ఉత్సుకతో మీ జీవితంలో రాగిణి అనే అమ్మాయికి స్థానం ఉందని, మీకు ఒక పాప కూడా ఉందని తెలిసింది. బాగా ఏడ్చాను. కానీ ఆలోచిస్తే మీరామెని ప్రేమించడం, పెళ్లి చేసుకోవాలనుకోవడంలో తప్పే ఉందని అర్థం చేసుకున్నాను. ప్రేమించడం తప్పు కాదు. అత్తయ్య బలవంతం మీద నన్ను పెళ్లి చేసుకున్నారు. రాగిణిని మర్చిపోలేకపోయారు. నాకు అన్యాయం చేయకూడదనుకుంటూ నాకు మీ ప్రేమను అందించారు.
నాకు మీ విషయం తెలుసునని మీకు చెప్పి మిమ్మల్ని చిన్నబుచ్చి మీ తప్పుని కసితీరా కడిగి పారేయాలని అనుకోలేదు. శారీరకంగా మానసికంగా నలిగిపోతున్న మిమ్మల్ని బాధ పెట్టలేని మానవత్వం నన్ను మౌనం వహించమని పదే పదే హెచ్చరించింది. రాగిని మీకు రాసిన లెటర్ కూడా చదివాను బావా. ఫోన్ చేసి శ్రీలతని నేనే పిలిపించాను. అన్నట్లు శ్రీలత వెంట ఉన్న పాపెవరో తెలుసా? మీ ఇరువురి ప్రతిరూపం, మీ కన్న కూతురు. ఇక నుండి ఆ పాప మన కూతురే బావా. మన బాబు శ్రీకర్కి చెల్లెలు. పాపని నా కన్న కూతురుగా చూసుకుంటాను బావా, నన్ను నమ్మండి. మీరు నా నుండి కోరేది ఇదే కదా బావా? అవునంటూ తలూపాడు. తను చేసిన తప్పుని సమాజం హర్షించకపోయినా రమ అర్థం చేసుకుంది. రమ మంచితనం పట్ల అతని హృదయం కృతజ్ఞతతో నిండిపోయింది. మనసు తేలికపడింది. ఈ జీవితానికి ఈ ఆనందం చాలనుకుంటూ ఉండగా అతని కళ్ళు శాశ్వతంగా మూతపడ్డాయి. ఇదండి ఈరోజు కథ. కథ పేరు నీలి మబ్బుల చాటున. రచించిన వారు యశోద పులుగుర్త గారు. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.